రుచికరమైన ఈ హల్వా, అటుకుల హల్వా, మీరు కూడా ఈ హల్వా రెడీ చేసుకోవచ్చు.
హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను ఇప్పుడు కొత్త డిష్ చేయడానికి వచ్చానండి. అది ఏంటో మీరు అనుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసే రెసిపీ అండి. అదేనండి, నేను అటుకులతో హల్వా చేస్తున్నానండి. అటుకుల హల్వా చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలు, నేనైతే అటుకులు తీసుకున్నానండి. మీరు పలాచటివైనా తీసుకోవచ్చు, గట్టిగా ఉంటాయి కదా అవైనా తీసుకోవచ్చు. అటు ఒక కప్పు అటుకులు తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. నేను ఒక కప్పు అటుకులకి రెండు గ్లాసులు పాలు వేయాలండి. అంటే ఒక కప్పుకి రెండు కప్పులు పాలు పాలు ఇలాచీ పౌడర్, నెయ్యి. మీ దగ్గర పచ్చి కొబ్బరికాయ ఉంటే పచ్చి కొబ్బరికాయ, లేకపోతే ఎండు కొబ్బరికాయ అయినా మీరు వేసుకోవచ్చు. జీడిపప్పు. ఇంతేనండి. ఈ ఈ ఇంగ్రీడియంట్స్తో నేను అటుకులతో హల్వా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ అటుకులని మనము ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ కొబ్బరికాయని మనం మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఈ కొబ్బరికాయని ముక్కలు చేసుకొని మిక్సీలో వేసుకుంటున్నానండి. ఇది మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ బెల్లం ఉంది కదండి, బెల్లాన్ని మనం కొంచెం నీటిలో వేసి కరగి కరిగించాలండి. ఎందుకంటే ఏదైనా మట్టి అది ఉంటుంది. అందుకు నేను ఈ బెల్లాన్ని కొంచెం నీటిలో వేసి కరిగిస్తాను. ఇలా వాటర్లో వేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి తవా పెట్టానండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఇందులో ఇప్పుడు ఇది ఫ్రై చేసుకోవాలండి. ఈ అటుకులని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకుల్ని మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం బాగా వేపాలి. మనకి తెలిసిపోతుందండి అటుకులు వేగేటప్పుడు కొంచెం ఇలా విరిగితే అటుకులు వేగినట్టు. ఇంకా వేగలేదు, ఇంకా కొంచెం వేపాలి. సిమ్లోనే వేపండి, పెద్ద మంట పెట్టకండి, మాడిపోతాయి అటుకులు. వేగిపోయండి. ఇప్పుడు నేను ఇవి తీసుకొని మిక్సీ చేసుకుంటాను. కొంచెం చల్లార్చాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలండి ఈ అటుకుల్ని. నేను ఇప్పుడు అటుకుల్ని ఇలా మిక్సీ చేశానండి. ఇక చూసారా ఇలా పౌడర్ వచ్చింది. ఇది ఇంకా తీసి చాలు. నేను ఇందులో కొంచెం గీ వేసుకుంటున్నానండి. నెయ్యి వేసి నెయ్యి వేస్తున్నాను వేస్తున్నానండి. ఎందుకంటే బెల్లంలోని చెత్త అది ఉంటుంది, అందుకు కొంచెం మరిగాక ఇది వడకట్టాలండి ఈ బెల్లాన్ని.
ఎందుకంటే బెల్లంలో కంపల్సరీ చెత్త ఉంటుందండి, రాళ్ళు అవి ఉంటుంటాయి. అలా డైరెక్ట్గా వేసేయకుండా ఇలా వేసుకుంటే మంచిదండి. మనకి తినేటప్పుడు తగులుతాయి, అందుకు అలా డైరెక్ట్గా వేయకండి బెల్లాన్ని. బెల్లం కరిగిపోయింది, చాలండి. బెల్లం కరగటానికే నేను ఇలా గ్యాస్ మీద పెట్టాను, అయిపోయింది. ఇప్పుడు నేను నెయ్యి వేసుకున్నాను కదండి, ఇందులో ఈ జీడిపప్పును కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంక ఈ జీడిపప్పును మనం తీసుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. నేను ఈ అటుకులు వేపుకున్నాను కదండి, ఈ అటుకుల పౌడర్ని వేస్తున్నాను. నెయ్యిలో కొంచెం ఇలా వేపుతున్నానండి. ఇప్పుడు నేను ఈ పాలు రెండు గ్లాసుల పాలు అండి, రెండు కప్పుల పాలు మీకు చూపిస్తున్నాను. రెండు కప్పుల పాలు వేసుకుంటున్నానండి. రెండు కప్పుల పాలు వేసానండి. ఎందుకంటే బెల్లం కూడా వేస్తున్నాను కదా, నేను రెండు కప్పుల పాలు వేసాను. చాలా పోతే హాఫ్ కప్పు, రెండు కప్పులు హాఫ్ ఇది వచ్చేసారండి, రెండు కప్పులున్నర. ఇగో లాస్ట్ ఇవి ఇవి వేసేస్తున్నాను నేను. ఇది బాగా కలపాలి. ఇప్పుడు నేను బెల్లం వడకట్టుకోవాలండి. వడకట్టి ఇందులోనే వేసుకోవాలి. సరే, మొత్తం ఈ మిశ్రమాన్ని అంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను కొబ్బరి కూరని వేస్తున్నానండి. మీకు ఇష్టం అండి, మీరు పచ్చి కొబ్బరికాయ అయినా వేసుకోవచ్చు, ఎండి కొబ్బరికాయ అయినా మీరు వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏది ఉంటే అది యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే పచ్చి కొబ్బరికాయ వేసానండి. ఇది కొంచెం బాగా ఉడకనివ్వాలి.
ఇది బాగా ఉడకనివ్వాలండి. చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎక్కువగా పిల్లలు ఇష్టపడతారు. ఎక్కువగా స్వీటే కదండి, హాట్ అయితే ఎక్కువగా ఇష్టపడరు. హాట్ అయితే ఇష్టమే, పానీపూరీలు, కుర్కురేలు, చిప్స్లు అవి తింటుంటారు. కానీ స్వీట్ మాత్రం చాలామంది ఎక్కువగా ఇష్టపడే, మా పిల్లలు మాత్రం చాలా ఇష్టం అండి స్వీట్ అంటే. అందుకోసం వాళ్ళ కోసం స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి నేను ఎక్కువగా స్వీట్లు తయారు చేస్తున్నాను. బాగా ఉడకనివ్వాలండి. మీరు కొంచెం గీ వేసుకోండి. గీ కూడా వేసి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్, మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న జీడిపప్పులు అన్నీ వేసి బాగా కలపాలండి. మనం ఎక్కువగా చేసేది హల్వా అంటేనే సూజీతో చేస్తాం కదండి. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా అటుకులతో కూడా మనం ఈ హల్వా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అయిపోయిందండి. ఇంకా మనం గ్యాస్ బంద్ చేసుకోవచ్చు. హల్వా రెడీ అండి. నోరూరించే గుమగుమలాడే అటుకుల హల్వా అండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ హల్వా మనం బెల్లంతో కాబట్టి పిల్లలు పిల్లలకి పెట్టొచ్చండి. చాలా మంచిది హెల్త్కి పరంగా. అటుకులు కూడా మంచిదే కదండి హెల్త్కి పరంగా. సూజీ కన్నా ఈ అటుకులతో హల్వా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కొబ్బరికాయ ఉంది, జీడిపప్పు ఉంది, నెయ్యి ఉంది. అందుకు ఇది హెల్త్కి కూడా మంచిది పిల్లలకి. అందులో పంచదార యూజ్ చేయకుండా ఓన్లీ బెల్లంతో యూజ్ చేస్తున్నాం కాబట్టి ఈ హల్వా చాలా బాగుంటుందండి. ఇంకా గ్యాస్ బంద్ చేయొచ్చు. ఎంతో రుచికరమైన హల్వా అండి. నోరూరించే ఈ హల్వా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, మనం ఇంట్లో ఈజీగా అయిపోయే అటుకుల హల్వా అండి. అయిపోయిందండి. ఎంతో రుచికరమైన.
ఎంతో రుచికరమైన ఈ హల్వా, అటుకుల హల్వా, మీరు కూడా ఈ హల్వా రెడీ చేసుకోవచ్చు. నేను చేసే రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.